Today Guelph Lake area చూద్దామా? ఇక్కడ మనీ పే చేయవలసి వస్తుంది. Each member $8. నేను కొత్తగా చూస్తున్నాను, నాతో పాటు మీరు చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, let's go.
ఈరోజు మేము Guelph Lake వచ్చాం. సో మీకు అంతా చూపిస్తా. మొత్తం అంతా బార్బిక్యూ చేసి. అబ్బా, చాలా పెద్దదే. అబ్బా, చూడండి బాగుంది కదా. Nice nice.
Holiday కదా, మంచి హాలిడే కదా, చాలా మంది వచ్చారు.
కదా ట్రిప్ వచ్చారు. మీరు ఎలా తిరగండి ఇండి.
చూడు నాన్న, చూడు అన్న, అమ్మని చూడు, అమ్మని.
ఏ సూపర్. హాయ్ హలో, ఫోటోవా వీడియో.
సర్లే వీడియో.
అబ్బబ్బా డాగ్ చూడండి, డాగ్ ఎంత పెద్ద డాగ్. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూసాను. చాలా బాగుంది బేబీ. మంచి ప్లేస్కి వచ్చాం.
స్లో స్లో పరిగెడుతున్నారు. Wait wait wait.
మా బాబు అయితే మమ్మల్ని ఒక ఆట ఆడేస్తున్నాడు. ఇదిగో అక్కడ ఇద్దరు ఇది
ఇటు చెరీ కమ్ నాన్న.
baby
Sirisha ఎందుకంత?
go, let's go baby, come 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 baby, baby come come. Oh super beach beach. A super baby. చూడండి, నేను కెనడాలో ఫస్ట్ టైం ఇలా బీచ్కి తీసుకురావడం కదా.
చూడండి ఎంత బాగుందో. ఓ రిలాక్స్ అవుతున్నారు అందరూ,
పర్లేదు నీకు.
రిలాక్స్ అవుతున్నారు. ఏంటి నేను ఇప్పుడు వరకు నిజంగా చూడలేదు తెలుసా. వాళ్ళకి బీచ్లో అదా ఆనందం.
అంటే
అంటే సమ్మర్ కదా, ఈ ఎండకి ఈ కూల్నెస్కి బాగుంది. నైస్. అమ్ములు, అమ్మ తల్లి,
అయ్యో ఇంకా రోయింగ్ చేసుకుని అలా వెళ్ళిపోతాం.
బిగినీలు అయ్యో మామూలుగా లేదు. అది చూడు వెళ్ళిపోతున్నాడు. నాకు తెలిసి ఎల్లో ఏ సాటర్డే వచ్చేసారు బేబీ కదా బేబీ? ఏ సాటర్డే వీకెండ్, లాంగ్ వీకెండ్ కదా, ఏ సాటర్డే వచ్చేసి.
అగో అటు వెళ్దాం తిరుసు.
సరే బాబు వాటర్కి వెళ్దాం కదా, లాంగ్ వీకెండ్ కాబట్టి మొత్తం అందరూ. ఇది స్పెషల్ అనుకుంటా ఇక్కడే
పిల్లలతో ఆడిస్తూ
గల్ఫ్లో beach, Guelph lake బాగుంది, lake Gulf.
lake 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 conservation.
ఆహా ఓకే బేబీ ఇటలే వెళ్దాం, కొంచెం వాటర్లోకి వెళ్దాం కదా. షెర్ బాబు.
అసలు లేక్ రా, ఇటు పద స్లోగా, ఇటు పద నాన్న, అట్టెక్కడికి రా.
ఆహా ఎంత బాగుందండి. ఓ నైస్ నైస్ నైస్. చూడండి అంత నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. మీలో ఎంతమంది చూసారో కామెంట్ చేయండి friends. Super super super. Cherish come come. మా బాబు అయితే ఒక్క లేవులేలో ఆడుకుంటున్నాడు. Come come, bye, hi, you like it?
చివరికి వెళ్తున్నారే,
అంటే లోతు ఉండదు అనుకుంటా. ఇసుకలో చూడు, ఇసుకలో మట్టి, కానీ ఈ ఇసుక బోల
దిగుతా వాటర్లోకి వద్దా?
వద్దమ్మా బంక. నన్ను ఇట్లా పట్టుకో బేబీ, ఇక్కడ పెట్టుకోండి, అలా వెళ్ళి. చెరీష్
చూడు అమ్మ దగ్గరికి వెళ్ళగో చిరుషు నాన్న.
ఏ షూ పాడైపోద్ది, షూ తీసి వెళ్ళాలి, షూ పాడైపోద్ది. వద్దులే, అలా చూస్తున్నా వెళ్ళిపోవడమే కదా.
పైకి పెద్ద ఎల్దిగా ఎల్దిగా నాగు, ఎల్దిగా నాగు, ఎల్దిగా నాగు ఆడుతుంది కానీ వీడియో ఆపేస్తారా?
వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం.
Go, let's go. అది చూడండి బాబు అలా మొత్తం. సరే మీరు ముందు చూడండి చూడండి ఎలా ఉన్నారండి ఇక్కడ. నేను గోవా అంటే ఏంటో తెలుసు, ఇప్పుడే కెనడాలో చూస్తున్నాను బేబీ. మొత్తం గోవా అంటే ఇక్కడే ఉన్నట్టుంది.
ఎలా ఉంది
బటన్స్ పైకి పెట్టుకోవచ్చు, అందుకని ఇప్పేసాను.
పెడతా ఒకసారి సెట్ చేయడు.
వెళ్ళిపోదామా? పట్టుకో.